అలుపే ఎరుగక సమరం సాగించు మా యువతరం. అలుపే ఎరుగక సమరం సాగించు మా యువతరం. వివేకానందుని బోధనలే ఇక దిశ నిర్దేశం. మన కర్తవ్యం నిర్మించుట వసుదైక కుటుంబం.
స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి మీ అందరికీ, అలాగే నాటి కార్యక్రమానికి ఆతిథ్యాన్ని వహించడానికి వచ్చేటువంటి అతిథులందరికీ కూడా పిఎంకేకే తరపున స్వాగతం, సుస్వాగతం. చాలా కార్యక్రమాలు కూడా గతంలో కూడా పిఎంకేకేతో ఉన్నటువంటి అనుబంధంతో చాలా కార్యక్రమాల్ని ఏర్పాటు చేయడం, వాళ్ళకి ప్రధానంగా కూడా మాకు ఎక్కడ సరి అయినటువంటి వేదిక ఉంటుంది అంటే ఎప్పుడు కూడా ఆతిథ్యం ఇచ్చేటువంటి వేదికల్లో మాకు ఇష్టమైనటువంటి వేదిక పిఎంకేకే. మరి ఈనాటి కార్యక్రమానికి సభ అధ్యక్షత వహించవలసిందిగా పిఎంకేకే ప్రిన్సిపల్ మహేష్ గారిని మీ అందరి చప్పట్ల సమక్షంలో వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా మీ అందరి సుపరిచితులు Indian Red Cross Society Nizamabad జిల్లా చైర్మన్ బుస్సా ఆంజనేయులు గారిని మీ అందరి చప్పట్ల సమక్షంలో, ఇందూర్ యువత అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సుభాష్ పద్మ గారిని కూడా మీ అందరి చప్పట్ల సమక్షంలో, అలాగే ఈనాటి కార్యక్రమానికి ప్రధాన వక్తగా గతంలో యువజన సంఘాల బాధ్యతను తన భుజాల మీద మోసినటువంటి వ్యక్తి, మా మీ సుపరిచితులు Indian Red Cross Society state E C member అయినటువంటి తోట రాజశేఖర్ గారిని వేదిక మీదకి రావాల్సింది. దాదాపు నూట యాభై తొమ్మిది సంవత్సరాలుగా కూడా ఆయనని మనం అందరం కూడా కోసం చేసినటువంటి పనులు కానివ్వండి, యువతను సన్మార్గంలో నడిపించడానికి ఆయన ఇచ్చినటువంటి సందేశాలు కానివ్వండి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. స్వామి వివేకానంద ఏ కార్యక్రమాలకి వెళ్ళినా కూడా ఆయన ఎప్పుడైతే అక్కడ ఆ సభల్లో పరిచయం చూస్తారంట. ఎందుకంటే స్వామి వివేకానందని టచ్ చేయడానికి అక్కడ ఆస్కారం ఉండదు. కనీసం ఆయన తిరుగాడినటువంటి ఆ ప్రదేశం ఏదైతే ఆ తివాచీల మీద నడిచి ఉంటారో ఆ తివాచీలో ఉన్నటువంటి మట్టి కణాలు ఏదైనా మా ఒంటికి స్పృశిస్తే చాలు స్వామి వివేకానందని మేము టచ్ చేసినట్టు అనేసి భావించే వాళ్ళట. ఎప్పుడు స్వామి వివేకానంద ఎప్పుడు ఇలా ఉండేవాడు కాదు, ఎప్పుడు స్టాండర్డ్ గా ఉండేవాడు. అంటే వెన్నుపూస ఎప్పుడు కూడా నిటారుగా ఉండేది అంట. సో అలా మీ అందరు కూడా నిటారుగా వెన్నుపూసను పెట్టే కూర్చోవాలి.
ఎందుకంటే ఇచ్చినటువంటి ఆదర్శాలు, ఆయన ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు ఏదైతే ఉన్నాయో ఆ సిద్ధాంతాలకు అనుగుణంగా ఈ రోజు మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలి. ఆయన ఆశయాలు మనం ఈ రోజు భుజాల మీద వేసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి స్వామి వివేకానంద విగ్రహానికి ముందుగా పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి అతిథులందరినీ కోరుతూ ఉన్నాం.
తరాల ఘనత జగతిలోన ప్రగతిరా ఆనరా. మిద్దెలు కోరు కోరు గద్దెలు కోరు కోరు మంచన్న మాట పట్టి నుంచుంటారు. మానవత్వాన్ని గుండెల్లోన చాటుతారు. కులమత భేదాలంటూ రంగులు పూసుకోరు, మనమంతా ఒక్కటని కలిసుంటారు. రాజు పేద తేడాలెవ్వి చూపబోరు. ఎవ్వరూ రానట్టి.
వేసుకోవడం జరిగింది. యువత ప్రస్తుత పరిస్థితుల్లో సమాజంలో ఏ విధంగా ఉందో మీ అందరికీ కూడా తెలుసు. ఉదయం లేచి నుంచి సాయంత్రం దాకా ఎన్నో మీడియాల్లో, ఎన్నో దినపత్రికల్లో చూస్తూ ఉన్నాం. మత్తుకు బానిసైనటువంటి యువత, విద్యార్థి దశ నుంచే దొంగతనాల బారినటువంటి యువత అనేసి మనం ప్రతి కథనంలో కూడా యువత గురించే మనం వింటూ ఉన్నాం. ఎందుకు సమాజంలో యువత పతనం అయిపోతుంది రోజు రోజుకి? ఎందుకు సమాజంలో యువత సన్మార్గంలో నడవకుండా పాశ్చాత్య నూట యాభై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్న స్వామి వివేకానంద ఆశయాల్ని ఎంతమంది యువత భుజాల మీద మోస్తుంది? నూట యాభై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్న స్వామి వివేకానంద ఆశయంలో ఎంతమంది యువత పయనిస్తుంది? నూట యాభై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్న స్వామి వివేకానందని ఆదర్శంగా తీసుకొని ఎంతమంది యువత స్వామి వివేకానందలా తయారయ్యారు అనేది ఈరోజు మనం గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మీ తల్లిదండ్రులు కానివ్వండి, మా తల్లిదండ్రులు కానివ్వండి, వేదిక మీద ఉన్నటువంటి తల్లిదండ్రులు కానివ్వండి, సమాజంలో యువతగా మనం ఏం కావాలి తల్లిదండ్రులు కోరుకుంటారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, కనీసం ఒక ప్రభుత్వ ఉద్యోగి అన్నా కావాలి అనేసి తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారు. కానీ సమాజంలో ఒక వివేకానందల సమాజాన్ని మార్చేటువంటి ఒక వ్యక్తిగా నా కొడుకుని తయారు చేయాలి అని ఎంతమంది తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు? ఒక నిమిషం మీరు ఆలోచించండి. తల్లిదండ్రుల్ని పక్కన పెడితే సమాజంలో చదువుకున్నటువంటి యువతగా సమాజం కోసం కనీసం ఒక్కరోజన్నా నేను సమాజం కోసం పని చేస్తాను అని ఆలోచించేటువంటి యువతి యువకులుగా ఇక్కడ ఎంతమంది ఉన్నాం? ఒక నిమిషం మీరు ఆలోచించండి. కాబట్టి స్వామి వివేకానంద ఏదైతే సందేశాలు ఇచ్చాడో, స్వామి వివేకానంద సమాజం కోసం ఏదైతే బాధ్యత నిర్వర్తించాడో ఆ ఆశయాల వైపుగా ఈ రోజు మనం అందరం కూడా పయనం అవ్వాలి. ఈ నూట యాభై తొమ్మిదవ సంవత్సరంలో స్వామి వివేకానందల ప్రతి ఒక్కరూ తయారవ్వాలి. కనీసం సమాజానికి ఒక్కరోజన్నా మన బాధ్యతతో మనం పనిచేయాలి అనే ఒక నినాదాన్ని ఈ రోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అలాగే ఇందూర్ యూత్ అసోసియేషన్ ఇక్కడ ఉన్నటువంటి యువత అందరికీ కూడా అందిస్తూ ఉంది. మరి ఎక్కువ కూడా టైం లేదు, మనం తక్కువ టైంలోనే సమయాన్ని కంప్లీట్ చేసుకోవాలి. కాబట్టి ప్రధాన వక్తగా విచ్చేసినటువంటి తోట రాజశేఖర్ గారిని వారి సమయాన్ని దృష్టిలో పెట్టుకొని తక్కువ సమయంలో కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అలుపే ఎరుగక సమరం సాగించు మా యువతరం. ఇతరుల కోసం జీవించేదే జీవితం. ఆ విషయం మరిచిన నాడే మనిషొక జీవచ్ఛవం. శక్తిని నమ్మిన వాడిదేలే జీవితం. నిస్సత్తువ నీలో ఆవరించితే మృత్యు సమానం. భౌతిక నైతిక మానసిక ఆధ్యాత్మిక రూపం. బలహీనత అది ఏదైనా ఒక కంటకం. అలుపే ఎరుగక సమరం సాగించు మా యువతరం. మనసును కృషియే చేస్తుంది పరిశుద్ధం. అది ఏ మనిషికి విద్యను బుద్ధిని ఇచ్చు నిజం. పోరాటాన్ని సలిపేవాడే మెరుగను నిత్యం. మొదలే పెట్టని వాడే కనుమరుగవు సత్యం. జీవితానికి ఉండాలి ఒక ఉన్నతాశయం. దాని సాధనకు గడపాలి ఒక జీవితకాలం. అలుపే ఎరుగక సమరం సాగించు మా యువతరం. లోహపు కండలు ఉక్కు నరాలతో గట్టి యువతరం. అలుపే ఎరుగక ముందుకు సాగుట జాతికవసరం. కండలు లేని యువతకు అబ్బదు గీతాసారం. కృష్ణుని శక్తిని యుక్తిని తెలియను ఉడికే రక్తం. జాగృతులై సశక్తులై తొక్కాలి కదం. విశ్రమించక నిష్క్రమించక చేరే వరకు గమ్యం.
అలుపే ఎరుగక సమరం సాగించు మా యువతరం.
అలుపే ఎరుగక సమరం సాగించు మా యువతరం.